ఏపీ సీఎం చంద్రబాబు యోగాకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఉద్ఘాటించారు. ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేయటం అలవాటుగా చేసుకోవాలని సూచించారు. విశాఖపట్నంలో ఒకేసారి ఐదు లక్షల మందితో యోగా చేయటం ద్వారా మరో రికార్డుకి సిద్ధమవుతున్నామన్నారు.
యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు చారిత్రక ఘట్టానికి వేదికగా విజయవాడ హరిత బెరం పార్క్ నిలిచింది. వాటర్ క్రాఫ్ట్స్ ఫ్లోటింగ్ యోగా విభాగంలో సరికొత్త ప్రపంచ రికార్డు నమోదు చేసుకుంది. నదిలో అత్యధిక మందితో వివిధ రకాల అత్యధిక బోట్లపై యోగాసనాలు చేసి ప్రపంచ రికార్డును సొంతం చేసుకుంది ఎన్టీఆర్ జిల్లా అధికార యంత్రాంగం. పంట్లు, బోట్లు, స్పీడ్ బోట్లు, కయాక్స్ బోట్లు, శాండ్ బోట్లు, జెట్స్కీ, లైఫ్ బోట్లు వంటి వాటర్ క్రాఫ్ట్స్ పై దాదాపు రెండు వేల మందితో యోగాసనాలు నిర్వహించారు. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, రాష్ట్ర పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Ajay Jain, G A D political principal secretary Mukesh Kumar Meena, N T R జిల్లా collector doctor G Lakshmisha, joint collector S Ilakkiya, Vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎంలకు ప్రపంచ రికార్డు ధృవీకరణ పత్రాన్ని అందించిన వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ప్రతినిధి షరీఫ్ హానిఫ్ అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ యోగాంధ్రలో ఎన్టీఆర్ జిల్లా మరో రికార్డు సృష్టించిందని ఉద్ఘాటించారు. గతంలో డ్రోన్ల ద్వారా ఇదే స్థలంలో ప్రపంచ రికార్డు సాధించామని గుర్తు చేశారు. బోట్లు, పంట్ల మీద వెయ్యి మందికి పైగా యోగాలో పాల్గొనడం ఆనందంగా ఉందని తెలిపారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ యోగా డే సందర్భంగా ఏపీలో నిర్వహించే కార్యక్రమంలో రెండు కోట్ల మంది పాల్గొంటారని వెల్లడించారు. జీవితంలో యోగా భాగమైతే ఎల్లప్పుడూ ఆరోగ్యం మీ వెంటే ఉంటుందని చెప్పారు.
Happy morning. Yogandhra yoga ఇవాళ బోట్స్లో వరల్డ్ రికార్డ్ సృష్టించబోతున్నాం. తప్పకుండా విజయవాడ మొన్న చూసాము, ఇక్కడ డ్రోన్ షోలో కూడా మనం వరల్డ్ రికార్డ్ సృష్టించాము. ఇదే ప్లేస్ నుంచి మళ్ళీ బోట్స్ మీద యోగా వెయ్యి మంది పార్టిసిపెంట్స్, అంతేకాకుండా తొమ్మిది వందల మంది ఆఫ్ షోర్ మీద యోగా చేయటం నిజంగా చాలా గర్వకారణం. ఇటువంటి కార్యక్రమానికి అతిథిగా రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసిన అన్ని అసోసియేషన్స్కి, అంతేకాకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. విజయవాడలో ఏ ప్రోగ్రాం చేసినా ప్రజల్లో అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది. తప్పకుండా మనం చూస్తే ఇటువంటి రికార్డులు మరిన్ని యోగా డే రోజు మళ్ళీ ఇరవై ఒకటో తారీఖు గౌరవ ప్రధానమంత్రి గారి సమక్షంలో ఐదు లక్షల మంది యోగా చేసి విశాఖలో వారి యొక్క వరల్డ్ రికార్డు కూడా సృష్టించబోతున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ కూడా యోగాని ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ చేసుకోమని చెప్తున్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా యోగాని ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ చేసుకుందామని తెలియజేసుకుంటూ, ఇంత యాక్టివిటీకి ఇంత అవేర్నెస్ చేసిన విజయవాడ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ.
చాలా మంచి విషయం. ఆ, ఈ జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఆ, ఆ, ప్రభుత్వం తరఫు నుంచి, పై నుంచి కూడా చాలా అప్రిషియేషన్ ఇస్తున్నారు. అంటే రోజు ఆ, వేరే ఆ, ప్రదేశాల్లో ఒక యూనిక్ తరహాలో యోగా ఆ, ఏర్పాటు చేసేసి ప్రజల్లో ఒక ఉత్సాహం తీసుకొస్తున్నారు. దీంతోపాటు ట్వంటీ ఫస్ట్కి మనం World Yoga Day, International Yoga Day celebrations కోసం ఒక మంచి ఫౌండేషన్ తయారు చేస్తున్నారు.
వేయడం జరిగింది. దయచేసి గట్ల మీద చేయండి. మీరు కూడా పార్ట్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ గా ఉంటారు కాబట్టి నీడ్ not worry. ప్రతి ఒక్కరు బోట్ మీద, పంట మీద వెళ్ళడానికి అవకాశం ఉండదు, because అక్కడ ఆల్రెడీ నంబర్స్, పొజిషన్స్ సెట్ ఉన్నాయి కాబట్టి మిగతా వాళ్ళు దయచేసి అన్య అన్యం భావించక ఈ గట్ల మీద ఎక్కడైతే మ్యాట్ వేసారో అక్కడ కూడా మీరు ప్రశాంతంగా.
After careful verification and review of all evidence, I'm delighted to announce that the record for the most people performing yoga on watercrafts on a river has been successfully set by the N T R District Administration. On this historic day, eleventh June twenty twenty-five, here on the majestic Krishna River.